కోటప్పకొండలో ఛాత్తాద శ్రీవైష్ణవులు కార్తీక మాస దామోదర వ్రత వనమహోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు నరసరావుపేట శాసనసభ్యులు Chadalavada Aravind Babu, T T D board member Janga Krishnamurthy వారు మాట్లాడుతూ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కొలువైన కోటి వెల్పుల అండ త్రికోటేశ్వర స్వామి సన్నిధి సమతమూర్తి భగవత్ రామానుజులు వారి దీవెనలతో ఛాత్తాద శ్రీ వైష్ణవులు గొప్ప నాయకులు అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్లో జిల్లాల నుండి ఛాత్తాద శ్రీ వైష్ణవులు కోటప్పకొండ మహోత్సవానికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో బెల్లంకొండ వెంకటేశ్వర్లు, తిరునగరి లక్ష్మీకాంతరావు, బెల్లంకొండ ప్రసాద్, బెల్లంకొండ అనిల్ కుమార్, పెరంబుదూరు రామ పరమేశ్వరరావు, వరయూరి మధుసూదన్ రావు, శ్రీనివాస్ కుమార్, విప్పర్ల ప్రసన్నాంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
శాఖ వాళ్ళు మాకు ఎప్పుడు అందుబాటులో ఉండాలని మా సంఘం తరఫున కోరుకుంటున్నాం సార్. మా చాతా శ్రీ వైష్ణవ సంఘం తరఫున.
అని చెప్పారు. తప్పనిసరిగా ఏర్పాటు చేయిస్తాను, నేను చేసి పెడదాం తప్పనిసరిగా.
మా అండి. అయితే ఆ విద్య నేర్పడానికి మన కోటప్పకొండలో హై స్కూల్ వేద విద్య వేద పాఠశాల ఉంది, కానీ ఆడ శైవ మతానికి సంబంధించి ఉంది. దానికోసం ప్రయత్నం చేస్తున్నామండి. కానీ మన
అంటే మన వైష్ణవ మతస్థులు కూడా చాలా పూజలు చేస్తారు, పెళ్లిళ్ళలో కానీ మరి పురుడు పౌరోహిత్యం అన్నింటి చేస్తారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లి ఏదైతే గుళ్ళల్లో పురోహితులు ఉంటారో వాళ్ళకి ఉపకార వేతనం ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా మనం కూడా అడగాలి. మీరు ఇప్పుడు అడిగారు కాబట్టి నాకు మెమోరాండం తయారు చేస్తే నేను చంద్రబాబు నాయుడు గారికి హ్యాండ్ ఓవర్ చేస్తాను. తప్పనిసరిగా బాబు గారు వెంటనే స్పందిస్తారు. ఎందుకంటే మన మతస్థులకి మన కులస్తులు కూడా మన తప్పనిసరిగా ఆ కార్యక్రమం చేద్దాం. వాడి జేబులో డబ్బులు లాక్కుంటారు.
సార్, ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి, నువ్వు ఏర్పాటు చేయలేదు. దయచేసి ఎమ్మెల్యే గారి సహకారంతో.
అందుకనే మన కార్పొరేట్ డీలర్ ఆర్థిక పరంగా మనకు బలం లేదు, కుల పరంగా.